అనుకున్నంత పని అయ్యింది, అనుకున్నంత పని చేసేశారు వాళ్ళు. ఎస్, ప్రస్తుతానికైతే దీన్ని ఒక బ్రేకింగ్ న్యూస్గా కూడా మీరు భావించవచ్చు, అనుకోవచ్చు. ఇప్పటికే చాలామందికి అర్థమై ఉంటుంది నేను దేని గురించి చెప్పబోతున్నాను, దేని గురించి విశ్లేషించబోతున్నాను అని చెప్పేసి. ఎస్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం, ఒక పిటిషన్ తాజాగా దాఖలైంది. అదేంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద గత ప్రభుత్వ హయాంలో నమోదైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వ హయాంలో నమోదయ్యి ప్రస్తుతం దర్యాప్తు స్థితిలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ గంపగుత్తగా సిబిఐకి, ఈడీకి అప్పగించండి, సిబిఐ, ఈడీ వంటి సంస్థల చేత దర్యాప్తు చేయించండి అని చెప్పేసి ఒక పిటిషన్ అయితే దాఖలైంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఆయన కిందున్నటువంటి వ్యవస్థలో పరివారమే వీటిని ఇప్పటికి దర్యాప్తు చేస్తున్నాయి కాబట్టి పైన ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు, కింద ఆయన కింద పనిచేసేటటువంటి వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి పారదర్శకత ఉండదు. కాబట్టి తక్షణమే ఈ కేసులు మొత్తాన్ని సిబిఐకి, ఈడీకి బదలాయింపు చేయాలి అని చెప్పేసి అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలైంది. ఈ విధంగా జరిగేటటువంటి అవకాశం ఉంది అధికారం మారినట్లయితే. అరెస్టు చేసే ముందు, కేసులు బనాయించే ముందు సిబిఐని, ఈడీని కూడా రంగంలోకి దించాలనేటటువంటి కుట్ర ముందే రచించుకుని సమయం సందర్భం వచ్చినప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు అనేటటువంటి అంశాన్ని నేను ఎనిమిది నెలల క్రితమే చెప్పాను. కావాలంటే ఆ సందర్భం ఏంటి, ఆ వీడియో ఏంటి అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఆ వీడియోలో ఏం చెప్పానో కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. మనకు అర్థం కాని, మనకు తెలియని భయంకరమైనటువంటి కుట్ర ఏదో జరుగుతోంది అని చెప్పేసి అనుమానాలు వ్యక్తం చేస్తూ చాలా పాయింట్లు నేను ఆ వీడియోలో విశ్లేషణ కూడా చేశాను కాబట్టి ఒకసారి దాన్ని కూడా చూడండి. ఇప్పుడు సేమ్ అలాగే జరుగుతున్నట్టుగా అయితే కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశం మీద, అంటే చంద్రబాబు నాయుడు కేసులన్నీ గంపగొత్తగా తీసుకెళ్ళిపోయి, అంటే స్కిల్ డెవలప్మెంటు, ఫైబర్ నెట్టు, ఇసుక, మద్యం, ఇన్నర్ రింగ్ రోడ్ కేసులు, అసైన్మెంట్ ల్యాండ్ కేసులు, ఇవన్నీ కలిపేసి మొత్తంగా ఆఖరికి అంగళ్ళ కేసుతో సహా వీటితో పాటుగా మరికొంతమంది నేతల కేసులు కూడా సిబిఐకి, ఈడీకి అప్పగించాలనేటువంటి డిమాండ్ పట్ల, కోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ పట్ల మీరేమనుకుంటున్నారు? అలా జరిగే ఆస్కారం అవకాశం ఉందా? కోర్టు ఆ రకమైన డైరెక్షన్ ఇచ్చేటటువంటి ఛాన్స్ ఏమైనా ఉందా? ఎస్, మీ మనసులో ఉన్నటువంటి మాటని, సమాధానాన్ని నాకు ఫస్ట్ కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను అసలు ఆ కేసులో ఏముంది, ఎవరు వేశారు, ఏ రకంగా వేశారు, దాని వెనుకున్నటువంటి ఉద్దేశాలు ఏంటనేది క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం, ఫైనల్గా ఏం జరుగుతుందో కూడా విశ్లేషించేటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. ఫస్ట్ అయితే నాకు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఎవరి పిటిషన్ దాఖలు చేసిందంటే ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కేంద్రంగా నడపబడుతున్నటువంటి స్వర్ణాంధ్ర అనేటటువంటి పత్రిక పేరు మీరు చాలామంది వినే ఉంటారు. ఆ పత్రిక చీఫ్ ఎడిటర్గా ఉన్నటువంటి బాలగంగాధర్ తిలక్ అనే ఆయన అనే జర్నలిస్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో తాజాగా ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లో ఏముందాయా అంటే, చంద్రబాబు నాయుడుతో పాటు గతంలో తెలుగుదేశం పార్టీ నేతల మీద అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర వంటి వాళ్ళ మీద ఏ కేసులు అయితే నమోదయ్యాయో వాటన్నింటినీ ఇప్పుడు గంప గుత్తగా సిబిఐకి, ఈడీకి బదలాయించండి అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేశారు. నూట పద్నాలుగు మందిని ప్రతివాదులుగా చేర్చారు. సో ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడుతో పాటుగా లోకేషు, నారాయణ, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, చింతమనేని ప్రభాకరు, దేవినేని ఉమా, లింగమనేని రమేష్ బాబు, వేమూరి హరికృష్ణ, అదేవిధంగా మాజీ డీజీపీ హరీష్ గుప్తాని, ప్రస్తుతం ఆయన హోంశాఖ కార్యదర్శిగా ఉన్నారు, ఆయన్ని హరీష్ గుప్తానైతే వ్యక్తిగత హోదాలో ప్రత్యేకంగా ప్రతివాదిగా చేర్చారు. సో ముఖ్యమైనటువంటి వ్యక్తులైతే వీళ్ళు. ఇంకా మొత్తం నూట పద్నాలుగు మందిని ఈ కేసు వేయడంతో పాటుగా ఆ కేసుకు సంబంధించి నూట పద్నాలుగు మందిని ప్రతివాదులుగా చేరుస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏంటయ్యా ఆ కేసులు అంటే స్కిల్ డెవలప్మెంట్తో సహా అనేక కేసులు, skill development, inner ring road, fibre net, assignment lands మీద, అదేవిధంగా ఇసుక కుంభకోణం అని, మద్యం కుంభకోణం అని, అంగళ్ళ కేసుని, ఇలా రకరకాల కేసులు రకరకాల కేసులు చంద్రబాబు నాయుడు మీద దాదాపు ఐదారు కేసులు నమోదు చేశారు. కాబట్టి వాటన్నింటినీ ఈ క్షణం నుంచి గంపగుత్తగా తీసుకెళ్లి సిబిఐకి, ఈడీకి అప్పగించండి, వాళ్ళు దర్యాప్తు చేయాలి. ఎందుకు దర్యాప్తు చేయాలయ్యా అంటే ఆయన చెప్తున్నటువంటి కారణాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి మనం పరిశీలిస్తే అర్థమైపోతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన కిందే పనిచేస్తుంది. ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో భాగమైనటువంటి సిఐడి ఈ కేసులు దర్యాప్తు చేయాలి. కాబట్టి నిష్పక్షపాతంగా ఉండదు, పారదర్శకంగా ఉండదు అని చెప్పేసి అనుకుని ఆయన ఫీల్ అయ్యి ఈ కేసులు అయితే నమోదు చేసినట్టుగా, అంటే ఈ పిటిషన్ అయితే దాఖలు చేసినట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. దాంతోపాటుగా కొన్ని ఆరోపణలు కూడా కీలకంగా చేశారు. అవేంటయ్యా అంటే ఎన్నికల ఫలితాల రోజు, అంటే నాలుగో తారీఖున, మొన్న నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాల రోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకే పోలీస్ అధికారం, పోలీస్ వ్యవస్థ యంత్రాంగం మొత్తం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తున్నారని చెప్పేసి ఆయనకు అనుకూలంగా మారటం మొదలుపెట్టారు. ఏకంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అయితే సిఐడి కార్యాలయానికి, వాటన్నింటికి రికార్డ్ రూములకి వాటన్నింటికి తాళాలు వేసేశారు. అక్కడ ఉన్నటువంటి అధికారులను ఎవరిని అనుమతించలేదు. ఆర్థిక నేరాల దర్యాప్తుకు సంబంధించిన అధికారులను కూడా అక్కడ ఉండకుండా ఆఫీస్ నుంచి బయటకు పంపించి వేశారు. పోలీసు పహారా పెట్టారు. సాయుధ దళాలను మోహరించేలా చేశారు. ఇవన్నీ పారదర్శకంగా లేవు అంటూ వల్లెవేస్తూ ఈ యొక్క పిటిషన్ అయితే దాఖలు చేశారు. కాబట్టి ఆయన్ను కూడా పిలిపించి ఈ వ్యక్తిగత హోదాలు ప్రతివాదిగా చేర్చాలని చెప్పేసి కూడా వేశారు. సో మనకి చాలా లాజికల్గా, చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి అంశం ఏంటయ్యా అంటే, ఈ స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ బాలగంగాధర్ ఎవరైతే ఉన్నారో ఆయన జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడూ కీర్తిస్తూ, స్తుతిస్తూ, ఆయన మంచి కోరుకునేటటువంటి ఉండవల్లికి అత్యంత సన్నిహితుడు.
మార్గదర్శి కేసు మీద అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లు కానివ్వండి, లేదంటే రౌండ్ టేబుల్ వంటి కాన్ఫరెన్స్లు కానివ్వండి, ఈ స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ ఆధ్వర్యంలోనే విజయవాడలో జరిగాయి. అంటే మరి ఆయన ఉండవల్లికి సన్నిహితుడు అంటే బహుశా జగన్మోహన్ రెడ్డికి ఆయన పరివారానికి సన్నిహితమైనటువంటి వ్యక్తి అయితే కావచ్చేమో, చెప్పలేము. ఉండవల్లికైతే సన్నిహితులు కాబట్టి ఉండవల్లిని పిలిచి మరి ఆయన చేత రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు, ప్రెస్ మీట్లు ఇవన్నీ పెట్టారు. పెద్ద ఎత్తున మార్గదర్శి మీద రచ్చ రచ్చ రభస రభస ఈయన ఆధ్వర్యంలో జరిగింది. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు కేసులు మొత్తాన్ని తీసుకెళ్లి గంపగుత్తగా సిబిఐ ఈడీ కేసుల్లో ఈడీ చేతుల్లో పెట్టాలని చెప్పేసి ఎందుకు అడుగుతున్నారాయా అంటే దానికి కారణం కూడా విస్పష్టంగా ఇక్కడ చాలా క్లియర్గా చెప్పుకోవచ్చు. హరీష్ కుమార్ గుప్తా ఆ రోజు అలా చేశాడు, ఇలా చేశాడు. మరి అలా చేయకపోతే నిన్నగాక మొన్నే కదా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, దాంతోపాటుగా గనుల శాఖకు సంబంధించిన అనేక రకాలైనటువంటి ఫైళ్లు తీసుకెళ్లి కరకట్ట మీద ఫైళ్లు, హార్డ్ డిస్కులు మొత్తాన్ని తగలబెట్టినటువంటి అంశం చూశాం కదా. కొన్ని కొన్ని శాఖల్లో కీలక ఫైళ్లు మాయమైపోయాయని చెప్పేసి వార్తలు రోజు చూస్తూనే ఉన్నాం కదా. అసలు ఫలితాలు రాకముందే కొన్ని కొన్ని కేసులకు సంబంధించిన ఫైళ్లు కానీ పత్రాలు కానివ్వండి నడి రోడ్లో తగలబెట్టారు, ఖాళీ ప్లేస్లో తగలబెట్టారనేటువంటి అంశం మనం చూస్తున్నాం కదా. ఆ రోజు కొల్లి రఘురామిరెడ్డి ఆధ్వర్యంలో సిట్ దర్యాప్తులో ఉన్నటువంటి అనేక పత్రాలు, హెరిటేజ్కు సంబంధించిన అనేక పత్రాలు ఒక ఖాళీ ప్లేస్ చూసుకొని విజయవాడలోనే తగలబెట్టినటువంటి అంశం గుర్తుకు రాలేదా? ఆ రోజు డీజీపీ హోదాలో హరీష్ కుమార్ గుప్తా కొంచెం ముందే ఫలితాలను గ్రహించి చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో, దర్యాప్తు అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కడా మాయం కాకుండా, ట్యాంపర్ కాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఒకవేళ ఆ రోజు హరీష్ కుమార్ గుప్తానే ఈ రకంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన అన్ని సాక్ష్యాలు, ఆధారాలు, లేదంటే ఆ కేసుకు సంబంధించిన ఫైళ్లు ఉండేవా? ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ఫైళ్లు ఉండేవా? అంగళ్ల కేసుకు సంబంధించిన ఫైళ్లు ఉండేవా? పోనీ ఇక మిగతా ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఫైబర్ నెట్టు, అసైన్మెంట్ భూములు, వీటికి సంబంధించి మద్యం కుంభకోణం, అదేవిధంగా మద్యం కుంభకోణం, అదేవిధంగా ఇసుక కుంభకోణం, ఇలాంటి ఆరోపణలకు సంబంధించి కేసులకు సంబంధించినటువంటి ఫైళ్లు ఒక్కటైనా మిగిలేవా? ఖచ్చితంగా మిగలను కూడా మిగిలేవు కావు. ఆ రోజు ఆయన జాగ్రత్త పడ్డాడు కాబట్టి. ఇంకా ఈ పిటిషన్లో ఏం పేర్కొన్నాడంటే కక్ష సాధింపు చర్యలు, ప్రభుత్వం మారగానే తన మీద మద్యం కుంభకోణం కేసు పట్టానికి కారణమైనటువంటి వాసుదేవరెడ్డి, బేవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి మీద కేసులు వేశారు కాబట్టి ఇది కక్ష సాధింపు. తన మీద ఇసుక కుంభకోణం వంటి కేసు పట్టానికి కారణమైనటువంటి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి మీద కక్ష సాధింపు దిశగా కేసులు వేసేశారు కాబట్టి పారదర్శకత లేదు అని చెప్పేసి ఆయన ఒక పల్లవి రాగం ఎత్తుకున్నారు. ఒకసారి లాజికల్గా మాట్లాడదాం. నేను ఒక వ్యక్తి మీద ఎవరి మీదన్నా ఒక కేసు వేశాను అనుకోండి, ఇక నాకు లైసెన్స్ ఇచ్చినట్టయినా ఏ తప్పైనా చేయడానికి నేను ఎవరన్నా వెళ్ళి మర్డర్ చేసేస్తాను. ఆహా, అతని మీద నేను కేసు పెట్టినందుకే నా మీద మర్డర్ కేసు పెట్టారని చెప్పేసి అన్నాం అనుకోండి, లేదా దొంగతనం కేసు పెట్టేసి అన్నా అన్నాం అనుకోండి, లాజికల్గా ఉంటుందా? మరి నువ్వు ఎవరి మీదైనా కేసు పెట్టుకో, నువ్వు తప్పు చేయకుండా ఉండాలి కదా. నువ్వు వేరే వాళ్ళ మీద కేసు పెట్టావని చెప్పేసి నువ్వు ఏ తప్పులు చేసినా సరే నీ మీద చర్యలు తీసుకోకూడదంటే ఎట్లా?
అంతే కదా. నేను ఒకళ్ళ మీద దొంగతనం నేరం మోపాను, కానీ నేను మాత్రం పక్క నుంచి దొంగతనం చేసుకుంటూ పోయాను అనుకున్నా. ఆహా, నేను వాడి మీద నేరం మోపినందుకే నా మీద దొంగతనం నేరం వేస్తున్నారంటే, నువ్వు కరెక్ట్గా ఉంటే, నువ్వు ఏ దొంగతనానికి పాల్పడకుండా ఉంటే, నువ్వు నీతిగా నిజాయితీగా ఉంటే ఏ కేసు రాదు. నువ్వు వేరే వాడి మీద కేసు పెట్టావు కదని చెప్పేసి నీకు దొంగతనానికి లైసెన్స్ ఇచ్చినట్టు కాదు కదా. మనం ఒకరి మీద కేసు వేసామని, కంప్లైంట్ వేసామని చెప్పేసి మనం తప్పులు చేయకుండా ఉండాలి. మనం ఒక పక్క తప్పులు చేసుకుంటూనే నేను ఎవరి మీద అయితే కేసు వేశానో ఆ కక్ష సాధింపులో భాగంగా నా మీద కూడా కేసులు పడుతున్నాయంటే నేనైతే ఎన్ని తప్పులైనా చేయొచ్చు, ఏ రకంగానే ప్రవర్తించవచ్చు. నేను వేరే వాళ్ళ మీద కేసు పెట్టాను ఆరోపణలు చేస్తున్నాను కాబట్టి నా మీద ఎవరు ఆరోపణలు చేయకూడదు, కేసు పెట్టకూడదు అంటే ఇది ఎక్కడ లాజిక్కు? నువ్వు ఏమైనా చెయ్యి నీ విధి నిర్వహణలో భాగంగా, బట్ నువ్వు తప్పు చేయకుండా ఉండాలి. నువ్వు తప్పు చేశావంటే నీ మీద కూడా చర్యలు తీసుకుంటారు. నేను వేరే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాను తప్ప నా మీద ఎవరు చర్యలు తీసుకోకూడదు అంటే ఇది ఎక్కడ లాజిక్కు? ఇప్పుడు వాసుదేవరెడ్డి మద్యం కుంభకోణంలో ఉన్నాడని, పేక లోతులు ఇరుక్కుపోయాడని, అసలు ఆయన అప్రూవర్గా మారతాడని కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. అలాంటి టైంలో మరి కొత్త ప్రభుత్వం ఆయన చేసినటువంటి కుంభకోణాలు వెలికి తీయకూడదా? వెలికి తీస్తే కక్ష సాధింప, ఇది ఎక్కడ న్యాయం? అలాగే గనుల శాఖ వెంకటరెడ్డి మీద కూడా. సో ఇలాంటి డొల్ల ఆరోపణలన్నీ చేస్తూ, చూస్తుంటే డొల్లగానే ఉన్నాయి ఆరోపణలు చేస్తూ ఆరోపణలన్నీ చేస్తూ బాలగంగాధర్ తిలక్ గారు మొత్తానికైతే కోర్టులో పిటిషన్ వేశారు. మరి ఇది ఇప్పుడు తేలుతుందో లేదైతే తెలియదు, ఎందుకంటే మరి నూట పద్నాలుగు మంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ నోటీసులు సర్వ్ చేయాలి, వాళ్ళు నోటీసులు అందుకోవాలి, వాళ్ళు కౌంటర్లు దాఖలు చేయాలి, అట్నుంచి ఇటు నుంచి వాదోపవాదాలు వినాలి. ఇవన్నీ పూర్తయిన తర్వాత ఫైనల్గా జడ్జి గారు జడ్జిమెంట్ రిజర్వ్ చేయకుండా తీర్పు చెప్పాలి. ఎస్, ఇచ్చేద్దాం సిబిఐ కను, ఇచ్చేద్దాం ఈడీ కను, లేదంటే అవసరం లేదు అని చెప్పేసో ఏ కామెంట్ అయినా చేయొచ్చు, ఏ రకమైనటువంటి తీర్పు అయినా రావచ్చు. సో ఇదైతే ఇప్పట్లో తేలే వ్యవహారం అయితే కాదు, ఎందుకంటే నూట పద్నాలుగు మందిని ప్రతివాదులుగా చేర్చారు. ప్రతి ఒక్కళ్ళు స్పందించాలి, ఆన్సర్ చేయాలి, అఫిడవిట్లు ఇవ్వాలి, అది చేయాలి, ఇది చేయాలి, మధ్యలో వాయిదాలు, వాదోపవాదాలు బోలెడు ఉంటాయి. కాబట్టి ఇది ఇప్పట్లో అయ్యేది అయ్యే పరిస్థితి అయితే కనిపించట్లేదు కానివ్వండి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం కొంత చంద్రబాబుని ఇబ్బంది పెట్టాలనేటటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇలాంటి పనులు జరుగుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే సదరు స్వర్ణాంధ్ర పత్రిక చీఫ్ ఎడిటర్ బాలగంగాధర్ తిలక్ గారు ఈయన కొంత ఉండవల్లికి సన్నిహితమైనటువంటి వ్యక్తి. సో మరి ఉండవల్లికి సన్నిహితంగా ఉండటంతో పాటుగా మార్గదర్శి మీద కూడా అనేక సందర్భాల్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లని లేదంటే ప్రెస్ మీట్లన్నీ అరేంజ్ చేసి ఉండవల్లి చేత మాట్లాడించినటువంటి వ్యక్తి కాబట్టి కొంతవరకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టడు, ఇష్టం అనేటటువంటి భావన కూడా మనం వ్యక్తం చేస్తామంటే తప్పేమీ లేదు. సో కారణాలు ఏవైనా, ఉద్దేశాలు ఏవైనా మొత్తానికైతే ఒక పిటిషన్ అయితే దాఖలైంది చంద్రబాబు కేసులకు సంబంధించి, వీటిని సిబిఐకి ఇవ్వమని, ఈడీకి ఇవ్వమని. మరి రేపటి రోజున కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఏ అంశాలు పరిశీలిస్తుంది, ఎంత కాలం ఇది సాగుతుంది అనేది అయితే ఇప్పుడే మనం చెప్పలేం, కాలమే నిర్ణయించాలి. మరి ఈ పాయింట్లకు సంబంధించి, ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, మీ ఉద్దేశం ఏంటో నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.